కాస్త ఎక్కువ భోజనం చేసిన ఓ మహిళకు కడుపు నొప్పి మొదలైంది. ఏంటా అనుకుంటూ ఆసుపత్రికి వెళ్లిన కాసేపటికే ఆమెకు నొప్పులు రావటం, మరి కాసేపటికే ఆమె పండంటి మగబిడ్డకు జన్మనివ్వటం జరిగిపోయింది. సినిమాటిక్గా జరిగిన ఈ ఘటన చైనాలో జరిగింది. మధ్య చైనాలోని హుబే ప్రావిన్స్కు చెందిన ఎజౌ నగరంలో జూన్ పదహారున లీ అనే మహిళ మధ్యాహ్నం పూట కడుపు నిండా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటోంది. అంతలోనే కడుపు నొప్పిగా అనిపించడంతో రెండు గంటల సమయంలో తన ఎలక్ట్రిక్ బైక్ తీసి నేరుగా ఆసుపత్రికి వెళ్లి డాక్టర్ని కలిసింది. ఆమెను పరీక్షించిన డాక్టర్ ఆమెను తొమ్మిది నెలల గర్భిణి అని నిర్ధారించారు. ఆ మాట విన్న లీ కాసేపటి వరకు షాక్లో ఉండిపోయింది. ఆ తర్వాత పది నిమిషాలకే ఆమెకు ఉమ్మనీరు పోవటంతో వైద్యులు అప్రమత్తమయ్యారు. తర్వాత కాసేపటికే ఆమె పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆసుపత్రికి వచ్చిన గంటలోనే ఈ పరిణామాలన్నీ జరిగిపోవటంతో అక్కడి డాక్టర్లు, లీ కుటుంబ సభ్యులంతా ఆశ్చర్యంలో మునిగిపోయారు. తన పెద్ద కొడుకుకు ఆరేళ్ల వయసుందని, తాము రెండో బిడ్డ గురించి అసలు ప్లానింగ్ చేసుకోలేదని, ఇదంతా మాయగా ఉందని లీ చెప్పుకొచ్చింది. ప్రసవ సమయంలో తన భర్త ఊర్లో లేరని చెప్పారు. తొలి కాన్పు సమయంలో తనకు వేవుళ్లు ఉండేవని, ఈసారి అసలు అలాంటి లక్షణాలే లేవని లీ చెప్పుకొచ్చింది. తనకు నెలసరి కూడా ఎప్పుడూ క్రమపద్ధతిలో రాదని, ఈ క్రమంలో చాలా కాలంగా నెలసరి రాకున్నా తాను పట్టించుకోలేదని వెల్లడించింది. కాస్త బరువు పెరిగినట్లు అనిపించినా తాను గర్భిణీననే అనుమానం మాత్రం ఎన్నడూ రాలేదని తెలిపింది.